జై శ్రీమన్నారాయణ. ఇందూరు తిరుమల క్షేత్రంలో గురువర్యులు శ్రీ సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ కృషి విధానంలో చేస్తున్నటువంటి ఈ కృషికి మీ అందరి చేయూతను అర్థిస్తూ, ఇక్కడ పండించేటువంటి పంటల్లో ప్రధానమైనటువంటిది నివారిణి అనే ఒక రకమైన వరి ధాన్యం బియ్యం. ఈ పేరులోనే మీకు ఈ బియ్యంలో ఏముందో తెలిసిపోతుంది. సంస్కృత పదం నివారిణి అనగానే నివారించేది అని. దేనిని నివారించేది అంటే రోగాలను నివారించేది, రోగ నిరోధక శక్తిని మనకు లో పెంచేది. దీన్ని మనం టెస్ట్ చేయించి అనేక మందికి ఆహారంగా అందిస్తున్నప్పుడు తెలిసిన విషయాలు ఏమిటంటే, ప్రధానంగా దీంట్లో ఏ బియ్యంలో ఏ ఆహార ధాన్యంలో లేనటువంటి అత్యధిక మోతాదులో ఫైబర్ ఉంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం మూలాన, అట్లాగే calcium and iron, B one, B two, B six లాంటి విటమిన్స్ కూడా ఉండడం మూలాన చక్కెర వ్యాధిగ్రస్తులకి, ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ బియ్యాన్ని అన్నంగా చేసుకొని తినడం వల్ల అధిక బరువును తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. అట్లాగే ఫైబర్ అధికంగా ఉండడం మూలాన కొద్ది మోతాదులోనే ఆహారంగా దీన్ని తీసుకున్నప్పుడు దాదాపు అరవై నుంచి అరవై నాలుగు రోజుల సమయంలోనే షుగర్ వ్యాధిని పూర్తిగా నియంత్రణలోకి తీసుకొచ్చేటువంటి అద్భుత ఔషధ లక్షణం ఈ బియ్యంలో ఉన్నాయి. ఎంతోమంది ఈ బియ్యాన్ని ఆహారంగా తీసుకొని తమ బరువును తగ్గించుకోగలిగామని, అట్లాగే ట్యాబ్లెట్లు వేసుకునే వాళ్ళు, ఇంజెక్షన్స్ తీసుకునే వాళ్ళు కూడా ఈ దీన్ని ఆహారంగా తీసుకున్నప్పుడు మేము ఇప్పుడు ఆ ఔషధాల జోలికి వెళ్లకుండా ఆహారంగా ఈ బియ్యాన్ని తినడం వల్లనే మాకు అది ఆ రోగం, ఆ రుగ్మత నియంత్రించబడింది అని చాలామంది ఆలయానికి వచ్చి తెలియజేస్తున్నారు. మీ చుట్టుపక్కల కూడా మీ ఇంట్లో కానీ ఎవరైనా ఈ వ్యాధితో ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉంటే, లేదా ఒబిసిటీతో అధిక బరువుతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉంటే, దీన్ని ఆహారంగా తీసుకున్నప్పుడు ఏ విధమైనటువంటి ఔషధాలు లేకుండా, ఏ విధమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ అంతా మీరు మీ ఇంట్లోనే ఒక భోజనం ద్వారా మీ యొక్క రుగ్మతల్ని నివారించుకునేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ విలువలు భగవంతుడు మనకు అందించినటువంటి ధాన్యం ఇది. దీని పేరు నివారిణి. మీరు దీన్ని ఆహారంగా తీసుకోవాలని విజ్ఞాపన చేస్తూ, మా రైతులు చేస్తున్నటువంటి ఈ కృషికి సర్వదా మీ అందరి యొక్క చేయూత కావాలని అభ్యర్థిస్తూ జై శ్రీమన్నారాయణ.